భారతీయ విద్యార్థులకి అమెరికా డోర్ క్లోజ్ చేసింది, దానికి సంబంధించినటువంటి తేదీని కూడా ఖరారు చేసింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ వీటిని ఎలా చూడాలి?
ఇప్పుడు సహజంగా ఏంటంటే అమెరికాకు సంబంధించి అపాయింట్మెంట్ అంటే ఈ వీసాలు, స్టూడెంట్స్ వీసాలు ఇచ్చేది రెండు సీజన్లు ఇస్తుంటారు. ఒకటి జనవరి, రెండు సెప్టెంబర్, ఒకటి స్ప్రింగ్, ఇంకోటి ఏమో ఫాల్ అని రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ సీజన్లో పోయేటువంటి స్టూడెంట్స్ trump ప్రమాణ స్వీకారం చేసేదానికి ముందుగానే మీరు చేరుకోవాలని చెప్పి తాజాగా అక్కడ బాగా ఫెమిలియర్ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీలు లేఖలు రాసినాయి స్టూడెంట్స్కి, మన ఇండియన్ స్టూడెంట్స్కి లేదంటే విదేశాల్లో ఉండేటువంటి స్టూడెంట్స్కి. మనం ఇండియన్ స్టూడెంట్స్ గురించి ఎందుకు చెబుతున్నాం అంటే మన స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నాం. జనరల్గా ప్రపంచం దేశాల నుంచి అనేక మంది యూఎస్కి వెళ్తూ ఉంటారు చదువుకోవడానికి. వాళ్ళందరికీ విదేశాల నుంచి అమెరికాలో యూనివర్సిటీల్లో పర్మిషన్ తీసుకొని, అంటే అక్కడ చదవడానికి ఎవరైతే అనుమతి పొందారో, ఎవరైతే వీసాలు పొందారో వాళ్ళందరూ ఇమీడియట్గా జనవరి పంతొమ్మిదో తారీఖు లోపల మీరు అమెరికా యూనివర్సిటీలో ఉండాలి ఫిజికల్గా అని చెప్పి ఒక డెడ్లైన్ పెట్టారు.
ఓకే.
జనవరి ఇరవై తారీఖున trump ప్రమాణ స్వీకారం అధ్యక్షుడిగా. ఆ ముందు రోజుకి ఇక్కడ అమెరికాలో యూనివర్సిటీలో ఎవరైతే అడ్మిషన్ పొందారో వాళ్ళందరూ ఫిజికల్గా ఉండాలి. ఆ తర్వాత మీరు మళ్ళీ అమెరికాకి రావచ్చు, రాలేకపోవచ్చు అనేటువంటి సందేహాన్ని వ్యక్తం చేస్తూ లెటర్లు రాశారు అందరికీ. కొన్ని యూనివర్సిటీలు అయితే జనవరి తొమ్మిదో తారీఖునే డెడ్ లైన్ పెట్టినాయి. కొన్ని యూనివర్సిటీలు వెస్లీ అని కొన్ని కొన్ని ఫేమస్ యూనివర్సిటీలు ఉన్నాయి. అక్కడ మూడు రకాల యూనివర్సిటీలు ఉంటాయి. ఒకటి స్టేట్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీలు, పబ్లిక్ యూనివర్సిటీలు.
ఓకే.
ఈ మూడు రకాల యూనివర్సిటీలు ఉంటాయి. సార్ ప్రైవేట్ యూనివర్సిటీలు అంటే అప్పుడప్పుడు కొంచెం మిస్యూజ్ అవుతుంది. బట్ స్టేట్ కానీ పబ్లిక్ యూనివర్సిటీలు కానీ చాలా పకడ్బందీగా గుర్తింపు పొందినటువంటి గవర్నమెంట్ అండర్లో నడిచేటువంటి యూనివర్సిటీస్ అవన్నీ కూడా. ప్రైవేట్ యూనివర్సిటీ అంటే మనకి ఇప్పుడు మన డీమ్డ్ యూనివర్సిటీ లాగా ఉంటాయి అక్కడ.
ఓకే.
సో ఈ మూడు రకాల యూనివర్సిటీలు ఉంటాయి. ఇక్కడ ఎక్కువ మంది ప్రైవేట్ are state యూనివర్సిటీకి వెళ్తూ ఉంటారు అక్కడికి. సో అడ్మిషన్ పొందారు. అడ్మిషన్ పొందిన తర్వాత I twenty అని అంటారు. అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు వీసా వచ్చేస్తుంది. అంటే అక్కడ అడ్మిషన్ మేము ఇస్తున్నామని చెప్పి వాళ్ళు లెటర్ పంపించగానే ఎంబసీకి వీళ్ళు ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో ఖచ్చితంగా వీసా ఫైవ్ ఇయర్స్ ఇచ్చేస్తారు.
ఓకే.
మినిమం ఫైవ్ ఇయర్స్ ఇస్తారు స్టూడెంట్స్ వీసా. ఎందుకు టూ ఇయర్స్ చదువుకోవడానికి, త్రీ ఇయర్స్ పనిచేయడానికి కూడా ఓపీటీ ఇస్తారు. సో ఈ ఫైవ్ ఇలా ఫైవ్ ఇయర్స్ వీసా ఇస్తారు. సో కాబట్టి ఇప్పుడు ఎవరైతే వీసా పొందారో వాళ్ళందరూ కూడా మీరు జనవరి తొమ్మిది లోపల అని కొన్ని యూనివర్సిటీలు, జనవరి పంతొమ్మిది లోపల ఖచ్చితంగా ఇక్కడ ఉండాలని మరికొన్ని యూనివర్సిటీలు తాజాగా లేఖలు అఫీషియల్గా రాశారు స్టూడెంట్స్కి, అడ్మిషన్ పొందినటువంటి స్టూడెంట్స్కి ఈ స్ప్రింగ్ సీజన్కి, అంటే జన జనవరిలో వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది ఏం చేస్తుంటారంటే కొంచెం అటు ఇటుగా వెళ్తూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఈ యూనివర్సిటీలు భారతీయ విద్యార్థులకి అఫీషియల్గా ఈ లేఖలు రాయడానికి కారణం ఏంటి అంటే, జనవరి ఇరవై తర్వాత పరిస్థితులు మారబోతున్నాయని గ్రహించే ఆ యూనివర్సిటీలు ముందుగానే వీళ్ళని హెచ్చరిస్తున్నాయా అంటే ఏం చెప్తారు?
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని యూనివర్సిటీ లేఖలు రాసినాయి. ఎందుకనంటే రెండు వేల పదహారులో trump అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన కొన్ని ఇమ్మి ఇమ్మిగ్రేషన్ పాలసీలు మార్చారు.
ఈసారి ఇమ్మిగ్రేషన్ పాలసీలు ఎలా ఉంటాయో తెలియనటువంటి పరిస్థితి.
ఓకే.
అందుకే వాళ్ళు ముందుగానే రమ్మన్నారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ఓపీటీ త్రీ ఇయర్స్ అన్నారు. ఓపీటీ త్రీ ఇయర్స్ అంటే పని చేసుకునేదానికి అవకాశం. ఆ త్రీ ఇయర్స్ని వన్ ఇయర్కో లేదా టూ ఇయర్స్కో మార్చేస్తారు అనుకోండి, అప్పుడు వీసా ఫోర్ ఇయర్స్ చేస్తారు, లేదా వన్ ఇయర్కి మార్చేస్తారు, త్రీ ఇయర్స్ చేస్తారు. మీరు చదువుకోండి, వెళ్ళిపోండి మీ దేశాలకి అని చెప్పి ఇమ్మిగ్రేషన్ పాలసీ మారిస్తే మారిస్తే అప్పుడు ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు వీసాలు పొందినటువంటి వాళ్ళకు కూడా కొన్ని హడిల్స్ పెట్టేటువంటి అవకాశం ఉంది అని అని చెప్పి కూడా తెలుస్తుంది. ఎందుకు కారణం ఏంటంటే trump ఏం చెప్పాడు, నా ఫస్ట్ సంతకం ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద పెడతానని చెప్పారు. సో ఫస్ట్ సంతకం ఇమ్మిగ్రేషన్ మీద ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద పెట్టినప్పుడు ఆ రోజు నుంచి డే వన్ నుంచి నీకు అమల్లోకి వస్తుంది.
ఓకే.
ఎగ్జిక్యూటివ్ పాలసీ చేస్తే, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చేసారు అనుకోండి, ఆ రోజు నుంచి నీకు కట్ ఆఫ్ డేట్ పెట్టేసి ఇదిగో ఇరవయో తారీఖు నుంచి మీ పాలసీలు మారుస్తున్నాయి, ఈ పాలసీలకు అనుగుణంగా ఉండేటువంటి వాళ్ళు మాత్రమే మీ ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చి చదువుకోవచ్చు అని చెప్పి చెప్పారనుకోండి, అప్పుడు క్లోజ్ అయిపోతుంది కదా. ఆ హడావుడితోటి యూనివర్సిటీలు మీరు ముందుగా మీరు వచ్చి ఫిజికల్గా రిపోర్ట్ చేసి ఇక్కడ ఉండండి, అమెరికాలో ఉండండి, అమెరికా ల్యాండ్ దేశంలో ఆ ల్యాండ్లో ఎవరైతే ల్యాండ్ అవుతారో రెండు జనవరి పంతొమ్మిది లోపల రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది లోపల వాళ్ళు మాత్రమే అర్హులు అనేటువంటి లే లెటర్లు రాశారు. గతంలో కూడా రెండు వేల పదహారులో కూడా ఇలా డిస్టర్బెన్స్ జరిగింది అనేది యూనివర్సిటీలు చెప్తూ ఉన్నాయి.
ఓకే.
గతంలో ఆయన అధ్యక్షుడైనప్పుడు రెండు వేల పదహారులో అప్పుడు కూడా సేమ్ కొంతమంది స్టూడెంట్స్ని ఆపేశారు కొన్ని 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 నిబంధనలు పెట్టిన కారణంగా. కాబట్టి అలాంటి హడ్డిల్స్ ఫేస్ చేయకుండా మీరు ఉండాలంటే కనుక, సేఫ్ సైడ్గా మీరు అమెరికాకు వచ్చి చదువుకోవాలంటే కనుక trump అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందుగానే మీరు అమెరికా వచ్చి ఉండాలి అనేది చాలా క్లియర్గా వాళ్ళు లెటర్లు రాశారు, అఫీషియల్గా లెటర్లు రాశారు. కావాలంటే ఎవరైనా ఎంక్వైరీ చేయొచ్చు, నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి లెటర్లు కూడా.
ఓకే.
సో అక్కడ పాలసీలు ఎప్పుడు ఎలా మారుతుంది, పైగా డే వన్నే ఇమ్మిగ్రేషన్ మీద సంతకం పెడుతున్నా అని చెప్పి తెలుస్తున్నటువంటి క్రమంలో ఆ ఇమ్మిగ్రేషన్ పాలసీలు అన్నీ మారిపోతాయి, ఆటోమేటిక్గా మారిపోతాయి. ప్లస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సైన్యాన్ని దింపుతున్నారు అక్కడ, ఆల్రెడీ ఇల్లీగల్గా ఉండేటువంటి వాళ్ళని ఆ దేశం నుంచి పంపించడానికి ఈ ఏర్పాట్లన్నీ కూడా ప్రమాణ స్వీకారానికి ముందే జరుగుతున్నాయి.
ఓకే. అంటే అక్రమ వలసదారుల్ని ఆ దేశం నుంచి trump ప్రమాణ స్వీకారం చేసేదానికంటే ముందే అక్కడి నుంచి తరిమి కొట్టాలని చూస్తున్నారా?
అదే జరుగుతుంది కదా అమెరికాలో. ఇప్పుడు రీసెంట్గా మనం అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, అక్కడ ఎలన్ మస్క్, రామస్వామి ఇలాంటి వాళ్ళని ఆయన క్యాబినెట్లో సలహాదారులుగా కానీ ఆయన క్యాబినెట్లో తీసుకున్నటువంటి వాళ్ళ నేపథ్యం కానీ తీసుకుంటే కనుక వాళ్ళు ఇమిగ్రేషన్ పాలసీకి వ్యతిరేకం.
ఓకే.
ప్లస్ ఆ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ రక్షణకు సంబంధించినటువంటి వాళ్ళ మంత్రులు, మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు పక్కాగా చాలా సంవత్సరాల నుంచి స్వచ్ఛంద సంస్థలు పెట్టుకొని ఇమ్మిగ్రేషన్ పాలసీ అంటే అక్రమ వలసదారులని పంపించేయాలి దేశం నుంచి అని చెప్పి పోరాడినటువంటి వాళ్ళు, చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటం కలిగినటువంటి వాళ్ళు ఇప్పుడు trump క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు.
ఓకే.
సో ఇరవయో తారీఖున ఆల్రెడీ కొత్త ప్రభుత్వం వస్తుంది. సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ అక్కడ ఉంటాయి, ఆ ఫార్మాలిటీస్ అన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు.
ఆ ఫార్మాలిటీస్ జరుగుతున్నటువంటి క్రమంలో ఎంపిక కూడా జరుగుతుంది. క్యాబినెట్ ఎంపిక ఇవన్నీ కూడా ఎవరెవరిని క్యాబినెట్లో రక్షణ శాఖ ఎవరిని తీసుకోబోతున్నారు, అలాగే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సంబంధించి ఎవరిని తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా వస్తున్నాయి మనకి. ఇప్పుడు సలహాదారులు, ఇప్పుడు ఎలన్ మస్క్ లాంటి వాళ్ళని తీసుకుంటే ఎలన్ మస్క్ ఏంటి, ఉద్యోగులను ఇమీడియట్గా తీసి పడేశారు ఆయన కంపెనీలో. టెస్లా అధినేత ఆయన మీకు ఎక్స్లో అనేక మందిని తీసేశారు కదా, ఎంప్లాయీస్ని ఈజీగా తీసి పడేశారు ఆయన. సో గవర్నమెంట్ కూడా, అమెరికా గవర్నమెంట్ కూడా ఆయన ఏం చెప్తున్నాడు, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా వాళ్ళందరినీ చాలామందిని తీసేయాలని చెప్తున్నారు. దానికి సంబంధించి ఒక డిపార్ట్మెంటే పెట్టారు అక్కడ, ఎఫిషియన్సీ, గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని. గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని చెప్పి ఉన్న ఉద్యోగుల్ని చాలా వరకు స్క్రూటినీ చేసేసి కొద్ది మందితోటి ఎక్కువ పరిపాలన అందించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఒక స్క్రూటినీ చేస్తున్నారు. దానికోసం ఒక డిపార్ట్మెంట్ పెట్టి దానికి సంబంధించిన ఎంప్లాయీస్ని కూడా అపాయింట్ చేశారు.
ఓకే.
అంటే అమెరికా బడ్జెట్, అప్పులు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక మాంద్యం కానీ, లేదంటే ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి యుద్ధ వాతావరణాలు, ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి పరిస్థితులు, వీటన్నిటిని గమనించిన తర్వాత వాళ్ళు సంపాదన కంటే కూడా ఖర్చు తగ్గించుకునే దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అమెరికా గవర్నమెంట్. దా ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు వేస్తున్నటువంటి అడుగులు, ట్రంప్ వేస్తున్నటువంటి అడుగులు గత రెండు మూడు వారాల నుంచి ఫలితాలు వచ్చిన తర్వాత అక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించడంతో పాటు ఫస్ట్ అమెరికా ఫస్ట్ అనేది ఒకటి, అమెరికా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అక్కడే చేసుకోవాలి అనేది కూడా ఒక కాన్సెప్ట్ చెప్తున్నారు, ఉపాధి అవకాశాలు పెంచడానికి. ఇలాంటి పరిస్థితుల్లో స్టూడెంట్స్కి సంబంధించి కూడా చాలా వరకు స్క్రూటినీ చేసి తగ్గించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇమిగ్రేషన్ పాలసీ మారిందనుకోండి, స్టూడెంట్స్ ఆగిపోతారు ఆటోమేటిక్గా. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇచ్చేది మూడు సంవత్సరాలు ఇస్తే ఈ స్టూడెంట్స్ ఆగిపోతారు కదా, ఇక్కడే ఇంకో దేశం ప్రత్యామ్నాయంగా చూసుకుంటారు.
Okay.
సో ఇమిగ్రేషన్ పాలసీలో పొరపాటున ఇలాంటివి పెట్టారనుకోండి, ఐదు సంవత్సరాలు కాస్త త్రీ ఇయర్స్ చేశారండి, రెండు సంవత్సరాలు ఎంఎస్ అండి మ్యాక్సిమం, ఓపీటీ వన్ ఇయర్. ఈలో ఈ సంవత్సరం ఈ వన్ ఇయర్ లోపల నువ్వు చూసుకుంటేనే ఉంటావు, లేదంటే వెళ్ళిపోవాలి నీ దేశానికి అంటాడు. కొన్ని దేశాలు అలానే ఉన్నాయి.
ఓకే.
కొన్ని కొన్ని దేశాల్లో ఆస్ట్రేలియా ఇలాంటి వాటిలో ఇమిగ్రేషన్ పాలసీలు మార్చుకున్నారు వాళ్ళు, కెనడాలో కూడా మార్చుకున్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ కనుక అది అది కనుక చేస్తే బాంబు పేల్చినట్టు అవుతుంది, విదేశీ విద్యార్థులు యూనివర్సిటీకి రాకుండా ఆగిపోయేటువంటి అవకాశం ఉంది, అప్పుడు యూనివర్సిటీలు నష్టపోయే అవకాశం ఉంది. అందుకని వాళ్ళు లేఖలు రాయటం ఇవన్నీ కూడా జరుగుతుంది, లేఖలు రాశారు. ఇక ఇక హెచ్ వన్ బి వీసా ఇవన్నీ కనుక తీసుకుంటే కనుక హెచ్ వన్ బి వీసాలో కూడా చాలా మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
Okay.
సో ఇవన్నీ కూడా ఒక భారతీయులకే కాదు, అమెరికాలో ఉండేటువంటి, ప్రపంచ దేశంలో ఉండేటువంటి ఇతర దేశాల వాళ్ళకు ఖచ్చితంగా ఈ కొత్త ఇమ్మిగ్రేషన్ పాలసీల ద్వారా ఇబ్బందులు అయితే పడేటువంటి అవకాశం ఉంది.
Okay.
ఆ ఇబ్బంది ఎలా ఉంటుంది అనేది ఆందోళన చాలా ఎక్కువ మందిలో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుంది.
Okay.
కొంతమంది ఏమంటారంటే అలా ఏం ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, క్రీమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు, బట్ క్రీమ్ కాకుండా ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఇబ్బంది అని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
ఎనీహౌ ఎవరికైనా ఇబ్బంది, క్రీమా క్రీమ్ <laughs> కాదా అనేది. సో మేధో సంపత్తి ఉన్నటువంటి ఆయన తీసుకునేది ఏముంది, ప్రపంచ దేశంలో ఏ దేశం పోయినా కానీ వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు.
ట్రంప్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి మొత్తం మీద ఏంటంటే స్టూడెంట్స్కి ఇప్పుడు డెడ్ లైన్ పెట్టేశారు. ఆ డెడ్ లైన్ లోపల వచ్చేటువంటి వాళ్ళకే అడ్మిషన్స్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది అమెరికా యూనివర్సిటీలు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇమిగ్రేషన్ పాలసీ ఎంత సీరియస్గా ఉండబోతుంది అనే దానికి సంకేతం ఇది.
Okay.
అందుకు మనం ఈ కాన్సెప్ట్ ఈ ఈ న్యూస్ని మనం విశ్లేషణ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇమిగ్రేషన్ పాలసీ చాలా కఠినంగా ఉండబోతుంది ట్రంప్ది. దాంట్లో భాగంగా స్టూడెంట్స్ వీసాలు అనే వాటిని తగ్గించేటువంటి అవకాశం కూడా ఉంది. సో అందుకే వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళు అలర్ట్ అవుతున్నారు.
Okay okay sir, thank you so much.
Thank you.